Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయో దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. తూర్పు విదర్భ మరియు దాన్ని ఆనుకొని ఉన్న దక్షిణ ఛత్తీస్గఢ్ మీదుగా అయితే ఏర్పడిన అల్పపీడన ప్రాంతం ఇది ఉత్తర వాయువ్య దిశగా కదిలి అదే ప్రాంతంలో కొనసాగుతుంది. ఇది అనుబంధ ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి అయితే ఉంది. ఇది దాదాపు ఉత్తరం వైపు తూర్పు మధ్యప్రదేశ్ మరియు దాన్ని ఆనుకొని ఉన్న ఉత్తర ఛత్తీస్గఢ్ వైపు కదిలే అవకాశం ఉంది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో అల్పపీడన ప్రాంతంగా బలహీనపడే అవకాశం అయితే ఉంది. ఇక కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు. ఇక మిగతా జిల్లాల్లో చూసుకుంటే పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఐఎండి ప్రకాష్ జైన్ గారు అయితే వెల్లడించారు. ఇక అలాగే తెలంగాణలో కూడా ఉరుములు మెరుపులతో కూడిన ఈదురుగాలులు అయితే వీస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. Thank you friends.